హైదరాబాద్ నగరంలో బెంగళూరు హైవేకి దగ్గర ఏరియాల్లో పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా భారీ లాభాలని సొంతం చేసుకోవచ్చు. బెంగుళూరు హైవేకి విపరీతమైన డిమాండ్ ఉందనే చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్లో ఆ హైవే నుంచి రోడ్డు, రైలు, విమాన మార్గాలు మూడు ఉన్నాయి. కనుక అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే భారీ లాభాలు పొందవచ్చని తెలుస్తుంది. షాద్ నగర్లో అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఎయిర్టెల్ డేటా సెంటర్లు, యూనివర్సిటీలు, అంతర్జాతీయ పాఠశాలలు, అంతర్జాతీయ హాస్పిటల్ వంటి దిగ్గజాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా చాలా కంపెనీలు, పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది. భవిష్యత్తులో ఎన్నో లక్షల మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పెట్టుబడిదారులకు మంచి వార్త ఏంటంటే షాద్ నగర్ ఏరియాలో స్థలాలు తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. రాబోయే 10 సంవత్సరాల కాలంలో ఈ ఏరియాలో కంపెనీలు, పరిశ్రమలు పూర్తవుతాయి. అప్పుడు ఖచ్చితంగా అందులో పనిచేసే ఉద్యోగులు ఇక్కడ స్థిరపడతారు. ఇక్కడ నివాస స్థలాలకు, ఇండ్లకు డిమాండ్ భారీగా పెరుగుతుంది. అప్పుడు స్థలాల ధరలు కూడా ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి 10 రెట్లు పెరుగుతాయని తెలుస్తుంది. ఇప్పుడు షాద్ నగర్లో చదరపు గజం 17,000 పైనే ఉంది. అయితే కస్టమర్ల శ్రేయసే పరమావధిగా ముందుకు వెళుతున్న యువాలన్ ప్రాజెక్ట్స్ వారి యువా పార్క్ మాత్రం గజం కేవలం 15,000 రూపాయలకు అందించడం జరుగుతుంది. అది కూడా అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో, రేరా పర్మిషన్తో, అద్భుతమైన డెవలప్మెంట్తో కేవలం 15,000 రూపాయల గజం. అంటే ఈ మూమెంట్లో 25 నుంచి 30 లక్షలు పెట్టుబడి పెట్టి స్థలం కొంటే దాని విలువ 10 ఏళ్ల తర్వాత ఏకంగా కోటి రూపాయల పైనే అవుతుందని చెప్పవచ్చు. 10 ఏళ్లలో 10 రెట్లు పెరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? స్థలం మీద ఇన్వెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు యువాలన్ ప్రాజెక్ట్స్ వారి యువ పార్క్ వాళ్ళని సంప్రదించండి. అద్భుతమైన లాభాలను తెచ్చిపెట్టే భూమిని సొంతం చేసుకోండి. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి: 8247318575.
Audio Jungle.